అందరికీ నమస్కారం. నా పేరు ఆరంగ మురళీధర్. నేను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కాళింగ అనుబంధ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నాను. నేను నేను ఒక కాళింగ వ్యక్తిని అని చెప్పుకోవడానికి ఎంత గర్వపడతానో, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని చెప్పుకోవడానికి కూడా అంతే గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇటీవల జగనన్న పుట్టినరోజు వేడుకల్లో టెక్కలి నియోజకవర్గంలో జరిగిన సమావేశంలో మా ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ధర్మాన కృష్ణదాస్ గారు మాట్లాడిన మాటలను వక్రీకరించి మా పార్టీకి సంబంధం లేని వ్యక్తి అయిన దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడిన మాటలను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఆ మాటల్లో దువ్వాడ శ్రీనివాస్ తమ్మినేని సీతారాం గారి కోసం దాసన్న గారు ఏదో తప్పుగా మాట్లాడారని, దాసన్న గారు కాళింగ కులాన్ని తప్పుగా మాట్లాడారని చెప్పేసి దువ్వాడ శ్రీను మాట్లాడడం జరిగింది. గౌరవ తమ్మినేని సీతారాం గారు కాళింగల్లో ఎంత పెద్ద వ్యక్తో మాకందరికీ తెలుసు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా తమ్మినేని సీతారాం గారు అంతే పెద్ద వ్యక్తి. ఆయనంటే మాతో పాటు దాసన్నకి, జగనన్నకు కూడా ఎంతో గౌరవం. అందుకే ఆయనకి సభాపతి స్థానంలో కూడా తమ్మినేని సీతారాం గారికి కూర్చోబెట్టడం జరిగింది. ఇక నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న కాళింగులైన మేమందరం కూడా ధర్మాన కృష్ణదాస్ గారి నాయకత్వంలో ఎంతో గౌరవంగా ఇక్కడ మేము ఉండడం జరుగుతుంది. దాసన్న గారికి కాళింగుల పట్ల వ్యతిరేకత ఉండి ఉంటే నేను గతంలో ఏఎంసీ చైర్మన్ గా కానీ, ప్రస్తుత ఎంపీపీగా కానీ, లేదా ప్రస్తుతం రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కాళింగ విభాగ అధ్యక్షుడిగా కానీ నేను కొనసాగుతున్నానంటే అది దాసన్న గారి వల్లనే జరిగిందని చెప్పి చెప్పక తప్పదు. ఒక్క నేనే కాదు, ఆ నియోజకవర్గంలో పోలాకి మండలంలో ఉన్న దుంపల భాస్కర్రావు గారు గతంలో ఎంపీపీగా చేశారన్నా, ఏఎంసీ చైర్మన్ గా చేశారన్నా అది దాసన్న గారి కృషి వల్లే జరిగింది. అలాగే పోలాకి మండలానికి చెందిన కంత కృష్ణ గారు ఈవేళ పోలాకి మండల పార్టీ బాధ్యతలు చూస్తున్నారన్నా, ఆయన భార్య కొండమ్మ గారు గతంలో కాళింగ కార్పొరేషన్ డైరెక్టర్ గా చేశారన్నా అది దాసన్న గారి తాలూకా కృషి వల్లనే జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను నేను. అలాగే జలుమూరు మండలం నుంచి మద్దాడి శ్యామల్ గారు జలుమూరు ఏఎంసీ చైర్మన్ గా చేశారన్నా అది దాసన్న గారి దయవల్లనే జరిగిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మేము ఈ నియోజకవర్గంలో దాసన్న గారు ఒక్క మా కాళింగులకే కాదు, ఇతర అన్ని కులాలకు కూడా ఎంతో గౌరవిస్తూ ఆయన ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇంత జరుగుతున్న దువ్వాడ శ్రీనివాస్ ఆయన ఆయనే ఒక్కడే కాళింగ అయినట్టుగా, మిగతా ఎవరు కూడా కాళింగులు కానట్టుగా, ఆయనకి న్యాయం జరిగితే కాళింగులకి న్యాయం జరిగినట్టుగా, ఆయనకేదో అన్యాయం జరిగితే కాళింగులందరికీ అన్యాయం జరిగినట్టుగా ఆయన ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. అసలు దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఎటువంటి సంబంధం లేని వ్యక్తి ఆయన. ఎందుకంటే ఈ పార్టీ నుంచి బహిష్కరించబడిన వ్యక్తి లేదు. అలాగే ఈ నియోజకవర్గం గతంలో దువ్వాడ శ్రీనివాస్ కి నర్సన్నపేట దువ్వాడ శ్రీనివాస్ ఎంపీగా పోటీ చేసినప్పుడు నర్సన్నపేట నియోజకవర్గం నుంచి పదివేలు పైచిలుక మెజార్టీ నర్సన్నపేటలో మేము ఇవ్వడం జరిగింది. మిస్టర్ దువ్వాడ శ్రీనివాస్, నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకో, నీవు టెక్కల్లో నీకెంత మెజార్టీ వచ్చింది? టెక్కలంతా కాలింగ్లో ఉన్న ఏరియా కదా, కాలింగుల్లో నీకు అక్కడ ఎంత మెజార్టీ వచ్చింది? ఈ నర్సన్నపేట నియోజకవర్గం వెలమా డామినేషన్ నియోజకవర్గంలో ఆ వేళ దాసన్న గారి కృషితో నీకు పదివేల మెజార్టీ వచ్చిన విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు నువ్వు. అలాగే నీకు సస్పెండ్ చేయడానికి కారణం ధర్మాన సోదరులు అని చెప్పి నీవు ఆరోపణ చేయడం జరుగుతుంది. నిజంగా ధర్మాన సోదరులే కానీ తలుచుకుంటే నీకు ఎంపీ టికెట్ వచ్చున్నా, లేదు టెక్కలి ఎమ్మెల్యే టికెట్ వచ్చున్నా, లేదా ప్రస్తుతం ఎమ్మెల్సీ నువ్వు అయ్యిందువా, ఒకసారి నువ్వు గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. నువ్వు అనవసరంగా దాసన్న గారి కుటుంబం మీద, ధర్మాన సోదరుల మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడడం జరుగుతుంది. నీకంటే ఎక్కువ మాట్లాడడం మాకందరికీ తెలుసు. అయినా మా నాయకుడు దాసన్న మాకు సంస్కారం నేర్పించాడు కాబట్టి నీకు శుతిమెత్తగా ఈసారి చెప్పడం జరుగుతుంది. ఇంకొకసారి నువ్వేదైనా దాసన్న గారి కుటుంబం పట్ల గాని, ధర్మాన సోదరుల పట్ల గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల గాని నువ్వు అనుచితంగా మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.